ఏళ్ల తరబడి గ్రామ సమస్యలు తీర్చడం లేదంటూ మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం రాజారం గ్రామస్తులు ఎన్నికలు బహిష్కరిస్తామని తీర్మానం చేసుకున్నారు. ప్రభుత్వాలు మారుతున్నా తమ సమస్యల పరిష్కారం కావడం లేదని, ఎన్నికలప్పుడు వచ్చే నాయకులు తర్వాత కన్నెత్తి చూడటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామస్తులంతా ఒకచోట చేరి నిరసన తెలియజేశారు. ఇప్పటికైనా రాజారం నుంచి బబ్బేరు చెల్క వరకు, కావరు కొత్తపల్లి నుంచి పారపల్లి వరకు రహదారి మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
రాజారం కొత్తపల్లి గ్రామాలకు రోడ్డు సౌకర్యం కానీ ఎలాంటి మా ఊరు మారుమూల ప్రాంతమైనా మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు. ఎలక్షన్ ముందు ఎమ్మెల్యేలు ఎంపీలు హామీలు ఇచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మా పరిస్థితిని పట్టించుకుంటలేరు.
రోడ్డు మాకు పిల్లలు బడికి పోవటానికి కానీ, మాకు గ్యాస్ మొదలు వచ్చడానికి కానీ, దేనికైనా కానీ రోడ్డు లేదు. అంబులెన్స్ వచ్చడానికి కానీ, అంబులెన్స్ ఫోన్ చేస్తే మీ ఊరికి రోడ్డు లేదు మేము రాముంటాను. గ్యాస్ మొదలైనా కానీ ఫోన్ చేస్తే మీ ఊరికి మేము రాముంటాను. అందరికి డబ్బులు ఒక్కంతుంటాయి సార్. ఇప్పుడు చెన్నూరు పోతే 100 రూపాయలు తీసుకుంటారు గ్యాస్కు.
గత ప్రభుత్వాలు ఎన్నో పోయినాయి కానీ ఇప్పటి వరకు మా సమస్య తీరలేదు. అది ఏ సమస్య అంటే మాకు మెయిన్ రోడ్డు సమస్య తీరలేదు. తెలంగాణ వచ్చి ఏదో అభివృద్ధి చేస్తానని తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ అట్లాంటిది కూడా మాకు ఏ పని చేయలేకపోయింది. ఈ ఎలక్షన్లలో గ్రామస్తులందరం ఏకమై ఒక తీర్మానించుకున్నాం రోడ్డు సమస్య గురించి. రోడ్డుకు సమస్య మేము ఒకటి తీర్మానం, వాటర్ సమస్య, ఈ రెండింటి విషయంలో మేము పార్లమెంట్ ఎన్నికలు బహిష్కరిస్తామని గ్రామస్తులు ఏకమై తీర్మానించుకున్నాం.